నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు మరో మంచి రెసిపీ అండి, క్యారెట్ హల్వాతో మీ ముందుకు వచ్చాను. మనకు స్వీట్ ఎప్పుడన్నా తినాలి అనిపించినా చాలా తక్కువ టైంలో తయారయ్యే హెల్దీ స్వీట్ అండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఈ తయారీ విధానం మీకు తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్యారెట్ హల్వా తయారీ కోసం ముందుగా కడిగి పెట్టుకున్న క్యారెట్ అండి. పై లేయర్ అంతా ఇలా తీసుకోవాలండి. ఈ విధంగా తొక్కు తీసుకున్నామండి. ఈ విధంగా క్యారెట్ని తురుముకోవాలండి. ఈ విధంగా తురుముకున్నామండి. నేను అరకిలో క్యారెట్ తీసుకున్నానండి. హల్వా తయారీ కోసం ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక జీడిపప్పు, బాదం, కిస్మిస్, మనకి ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయాయండి. ప్లేట్లోకి తీసుకుందాం. ఫ్రూట్స్ తీసుకున్నాక ఇంకో స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మనం క్యారెట్ కిలో తీసుకున్నాం అనుకోండి, కాస్త ఎక్కువగా నెయ్యి వేసుకోవాలి. అరకిలో క్యారెట్ తీసుకున్నాను కదా, ఈ నెయ్యి క్యారెట్ ఫ్రై చేయడం కోసం సరిపోతుందండి. ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకున్నాక కలుపుకుంటూ 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. 10 నిమిషాలు అయిందండి. క్యారెట్ ఈ విధంగా ఫ్రై అయింది. ఫ్రై అయినాక ఇలా చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకుని వాటర్ అంతా ఇంకిపోయే వరకు దగ్గరగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక 2 స్పూన్ల గోధుమ నూక వేసుకోవాలండి. గోధుమ నూక వేసుకున్నాక కూడా చక్కగా కలుపుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. గోధుమ నూక వేసుకున్నాక ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నాం కదా, ఇలా ఈ విధంగా దగ్గరగా ఉడికిందండి. ఇలా ఉడికాక బెల్లం కప్పు నిండుగా వేసుకోవాలండి. బెల్లం వేసుకున్నాం కదా, బెల్లం వద్దనుకుంటే పంచదారన్నా వేసుకోవచ్చు. అరకిలో క్యారెట్కి పావు కిలో బెల్లం వేసుకోవాలండి. స్వీట్ అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది. మనం స్వీట్ ఎక్కువగా తినము అనుకోండి, కాస్త తక్కువగా వేసుకోండి. బెల్లం వేసుకున్నాక ఇలా వాటర్లా వస్తుంది. 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. తొందరగానే తయారైపోతుంది. యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి.
ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అన్నీ కలిసేలా చక్కగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. తయారైపోయిందండి క్యారెట్ హల్వా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.